యెషయా గ్రంథము 60 అధ్యాయం 22వ వచనం, యెషయా గ్రంథము 61వ వచనం 1, 2, 3 వచనాల్లో దేవుడు మంచి ఒక వాగ్దానాలను మనందరినీ బలపరచబోతున్నాడు. వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగునని దేవుని వాగ్దానం చేస్తుంది. ఎన్నిక లేని స్థితిలోంచి నిన్ను ఒక బలమైన 1000 మంది జనముగా నిన్ను మార్చబోతున్నాడు. ప్రియ సంగమా, నువ్వు మేలుకొను. ఈ కడవరి దినాల్లో నీ హృదయములోంచి వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రార్థించు. నీవు ఒంటరివే, నిజమే, నువ్వు ఒంటరిగా ఒక్కదానివే, ఒక్కడుగా నిలిచి ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, నిన్ను ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. నువ్వు వారిలో ఒంటరిగా నిలిచున్నావేమో, కొన్ని వేల మందిలో, కొన్ని వందల మందిలో, కొన్ని లక్షల మందిలో, కొన్ని కోట్ల మందిలో నువ్వు ఒంటరిగా నిలిచున్నావేమో. ఒకవేళ నీకంటూ ఒక స్నేహము కానీ, ఒక బంధుత్వం కానీ, ఒక సొంత రక్త సంబంధాలు కానీ లేకుండా పోవచ్చేమో. ఒంటరిగా ఉన్నావన్నీ కుమిలిపోతున్నావేమో. దేవుడు సెలవిస్తున్న మాట, ఒంటరిలో వాడు 1000 మంది యగును, 1000 మందిగా నిన్ను జనసమూహముగా మార్చబోతున్నాడు. ఎన్నిక లేనివాడు బలమైన జనముగా మార్చబోతున్నాడు. యెహోవానగు నేను త్వరితముగా ఈ కార్యము త్వరపెట్టబోతున్నాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ సంగమా, నువ్వు ఒంటరి స్థితిలో వేదన చెందుతున్నావేమో, ఒంటరి స్థితిలో కుమిలిపోతున్నావేమో, ఒంటరి స్థితిలో నువ్వు తినలేని యొక్క బాధ వేదన అనుభవిస్తున్నావేమో, నీకు ఒంటరిగా నిలిచున్నావని, నువ్వు ఒంటరి ప్రయాణంలో నిలుచున్నావని, నీకంటూ ఒక కుటుంబము లేకుండా ఒంటరిగా నువ్వు నడుస్తున్నావేమో, ఒంటరిగా తలంచుచున్నావేమో, ఒంటరిగా ఆలోచన చేస్తున్నావేమో, ఒంటరిగా భోజనం చేస్తూ ఆహార పానీయములు తింటూ ఈ లోకంలో జీవిస్తున్న నీ జీవన కాలంలో దేవుడు చెప్తున్నాడు, వారిలో ఒంటరైన వాడు 1000 మంది యగునని సెలవిస్తున్నాడు. దేవుని యొక్క మహాకృప మనకి కలుగు చేస్తున్నాడు. అదే 61 వచనంలో కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభునకు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చిచున్నది, ప్రభు యెహోవా యొక్క ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది. హల్లెలూయా. దేవుని ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు దీనులకు సువార్తమానము ప్రకటించుటకే యెహోవా నన్ను అభిషేకించెను, దీనులకు సువార్త ప్రకటించుటకే నన్ను అభిషేకించెను. ఇదిగో నిన్ను అభిషేకించి, నీ నోటను అభిషేకించి, నీ శిరస్సును అరికలకు నీ తైలముతో అభిషేకించి నిన్ను నూతనముగా మలుచుకుని నూతనమైన ఆశీర్వాదము ద్వారా, నూతనమైన దీవెన ద్వారా, నోట వాక్కు శక్తి ద్వారా, నోట ఉపదేశము ద్వారా, నీ నోట ద్వారా వచ్చే ప్రతి మాట ద్వారా అనేకులకు దీనులకు ప్రకటించుటకు నిన్ను నన్ను అభిషేకించున్నాడు. నీ అభిషేకాన్ని బట్టి నువ్వు నిశ్చయముగా దీవింపబడుతున్నావు. ఇదిగో సహోదరి సహోదరుడా, ప్రియ సంగమా, దేవుడు సెలవిస్తున్నాడు, నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారిని విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు, యెహోవా హితవత్సరము మన దేవుని ప్రతిదండన దినమును మనకు ప్రకటించుటకును దుఃఖ క్రాంతులందరినీ ఓదార్చబోతున్నాడు. దేవుడు సెలవిస్తున్నాడు, నలిగిపోయిన నీ హృదయము, నీ సొంత రక్త సంబంధులే నిన్ను హేళన చేస్తున్నారేమో, ఎన్నిక లేని రీతిగా మాట్లాడుతున్నారేమో, అవమానపరుస్తున్నారేమో, నిన్ను నష్టపరుస్తున్నారేమో, కృంగ తీసే విధముగా నిన్ను యొక్క ప్రవర్తన బట్టి క్రియలను బట్టి వారు నిన్ను ఎంతగానో నష్టపరుస్తున్నారేమో. కుమిలిపోవద్దు సహోదరుడా, సహోదరి, నువ్వు నలిగిపోవద్దు. నీ హృదయము నలిగిపోతే ఆయన నిన్ను దృఢపరచబోతున్నాడు, నిన్ను దృఢపరచబోతున్నాడు. ఒక చెర్ర, ఒక నష్టము, చీకటి, శాపము, దోషమని ఒక చెరలో ఉండిపోయామో, ఆ చెరలో నుంచి నీకు విడుదల ప్రకటించునుగాక. నజరేయుడైన యేసు నామములో నీకు విడుదల ప్రకటించునుగాక. ప్రతి చెరలోంచి నిన్ను విడిపించి, బలపరిచి, స్థిరపరిచి ఒక ఉన్నతమైన ఔషధము గల ఉన్నతమైన ప్రకాశవంతమైన తేజస్సు ద్వారా ఆయన ముఖ దర్శనం యెహోవా ఆత్మ నీ మీద ఉంచబడి దీనులకు సువార్త ప్రకటించే రీతిగా నీవు నేను కూడా నీ కంఠ స్వరాన్ని వినిపిస్తూ అనేకులకు దీవెనకరముగా ఆశీర్వాదకరంగా నీవు నిన్ను కూడా మలుచుకుందుముగాక. హల్లెలూయా. వాగ్దానాల ద్వారా మనం స్థిరపరచబడి ఆశీర్వదింపబడుతున్నాము. ఇదిగో బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు నువ్వే బంధకాల్లో ఉన్నావో, ఏ బంధింపబడి ఉన్నావో, ఏ రోగము చేత బంధింపబడ్డావో, ఏ రోగమైనా, ఏ నష్టమైనా, ఏ కీడులోంచైనా బంధింపబడిన వారికి విడుదల ప్రకటిస్తున్నాడు నా యేసు. మన యేసుని నీకు విడుదల ప్రకటిస్తున్నాడు. మనుషుల మీద నువ్వు ఆధారపడి ఉండలేదు కదా, నువ్వు దేవుని మీద ఆనుకున్న నీవు నీ అంతటా నీ జీవితంలో ఒక వెలుగు కలగబోతుంది. ఈ వర్తమానము ద్వారా నువ్వు దీవింపబడాలి, ఆశీర్వదింపబడాలి. ఈ స్వరాన్ని వింటున్న ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక నూతనమైన విడుదల ప్రకటిస్తున్నాడు. ఏ బందీ అయినవో, ఏ బంధకాలు నిలిచినావో, నజరేయుడైన యేసు రక్తములో ఇప్పుడు విడుదల ప్రకటింపబడును గాక. ఆయన కృప మన మీదకి ఉన్నతముగా నిలుపుతున్నాడు. రెండవ వచనంలో అన్నాడు, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండను దినమును ప్రకటించుటకు దుఃఖ కాంతులందరినీ ఓదార్చబోతున్నాడు. నువ్వు దుఃఖ కాంతులై ఉన్నావేమో, దుఃఖక్రాంతి, దుఃఖములో నువ్వు నిలిచి ఉన్న స్థితిలోంచి నిన్ను గొప్పగా విడుదల ప్రకటిస్తున్నాడు ఆయన. ఆయన ఓదారుస్తున్నాడండి. మనుషులు ఓదారిస్తే కాసేపట్లో మరలా దుఃఖము రావచ్చు, కానీ దేవుడు ఓదారిస్తే నీకు ఎప్పటికీ మరలా దుఃఖము రానే రాదు. ఏ దుఃఖము నీ గుడారములోనికి సమీపించకుండా ఉండాలి అంటే వాగ్దానాలు పెట్టి వాగ్దానపూరితమైన ప్రార్థన నీవు నేను చేయిస్తున్నప్పుడు ఆ యొక్క యోగ్యకరమైన దీవెన ఆశీర్వాదము కాదు, నీకు గొప్ప ఓదార్పునివ్వబోతున్నాడు. నువ్వు దుఃఖములో నిలిచున్నావేమో, నీకు ఓదార్పునిచ్చే దేవుడు నీ ఎదుట నిలిచున్నాడు. ఆయన చూచుచున్న నీవు నిన్ను నన్ను కూడా నీ దుఃఖము నుంచి విడుదల ప్రకటించబోతున్నాడు. మూడవ వచనంలో, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింపచేయుటకు బూడిదకు ప్రతి భూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు నేను ఆయనను పంపి ఉన్నాను. యెహోవా నన్ను మహిమపరుచుకున్నట్లు ఆయన నీతి అను మస్తవృక్షములని యెహోవా నాటిన చెట్లని వారికి పేర్లు పెట్టబడును. హల్లెలూయా. దేవుని యొక్క మహాకృప చెప్తుందండి. ఇదిగో భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం ఇవ్వబోతున్నాడు, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును ఇవ్వబోతున్నాడు, బూడిదకి ప్రతిగా భూదండని ఇవ్వబోతున్నాడు. దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు అన్ని విషయాల్లో. అన్ని విషయాలు నేను ఘనపరచడమే కాదు, దీవించడమే కాదు, ఒక ఆత్మీయ గౌరవము నీకు ఇవ్వబోతున్నాడు దేవుడు. ఈ సమాజంలో నీ ఒంటరైన నీ స్థితిలోంచి నీకు గొప్ప విలువనివ్వబోతున్నాడు. ఆ విలువైన దీవెనను చూడగలిగితే నిత్యము దేవుని పరవశించు పరవలు తొక్కే యోగ్యత నీకు నాకు కూడా మనకందరికీ కలుగునుగాక, కలుగునుగాక.